9TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం చిప్పగిరి మండలం గుమ్మనూరు గ్రామం నుంచి విలేకరుల సమావేశంలో Aluru market yard vice chairman Gummanuru Narayana మాట్లాడుతూ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అందరివాడు అని, అలాగే మంత్రి గుమ్మనూరు జయరాం ప్రతి ఒక్కరిని అన్నదమ్ముల వలె కలిసిమెలిసి ఉంటున్నారు అని ఆలూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ గుమ్మనూరు నారాయణ చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాజన్న మరియు వైఎస్ఆర్ కార్యకర్తలు పాల్గొన్నారు. 9TV న్యూస్తో రిపోర్టర్ సాయి బేష్.
విరూపాక్షికి ఇస్తే విన్ వన్ సైడ్ అని పెట్టినారు. మరి దాని కింద మరి ఏం పెట్టినారు? అలా కాకుండా ఇతరులకి ఇస్తే ప్రతిపక్షానిదే విన్ అంటున్నారు. అంటే నాకు అర్థం కాలే, ప్రతిపక్షం అనేది ఆలూరు నియోజకవర్గంలో ఉందా, లేకపోతే ఈయన విరూపాక్ష గారు ప్రతిపక్షంలో టచ్లో ఉండి మాట్లాడుతున్నాడు. ఎందుకంటే నాకే ప్రతిపక్షం అనేది ఎక్కడ కనిపించలే. మాకే వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, ఎంపీపీలకు, సర్పంచులకు ప్రతిపక్షం అనేది ఎక్కడ కనిపించలే మా నియోజకవర్గంలో. కానీ ఈరోజు విరూపాక్ష గారు నాకు ఇవ్వకుండా ప్రతిపక్షమే విన్ అవుతుంది అంటాడు. ప్రతిపక్షమే లేకున్నప్పుడు ప్రతిపక్షం విన్ ఎట్లయితుంది? అంటే ఈయన చెప్పే ధోరణి ఏముందంటే, ఈయన అధిష్టానాన్ని భయపడించే విధంగా మాట్లాడుతున్నాడు. ఈయన మాట్లాడాల్సిందే తప్పేముంది? ఆయన ఒకపారి మన జెడ్పీటీసీ కూడా ఏమంటున్నాడు, జెడ్పీటీసీ నన్ను ప్రజలు ఏకాగ్రహంగా ఎన్నుకున్నాడు అని అంటున్నారు. ఏకాగ్రహంగా ఎన్నుకోవడం అంటే ఏమది? పార్టీను పార్టీ పెద్దలు అందరూ నీకు సహకరిస్తే ఈరోజు నువ్వు జెడ్పీటీసీగా కొనసాగుతున్నావు విరూపాక్ష గారు. అది ఎట్లా కొనసాగుతున్నావు నీకు తెలుసే కదా. ఆ రోజు నీకంటే ముందు మొట్టమొదటిగా నామినేషన్ జెడ్పీటీసీగా వేసింది గుమ్మనూరు నారాయణ నేను. ఆ తర్వాత నువ్వు వేసినావు. వేసిన తర్వాత బీ ఫారం ఇద్దరికి ఎవరు వేయాలని చెప్పి ఆలోచనలో ఉంటే నాయకులు ఇద్దరిని పిల్లంపించి కూర్చోబెట్టినప్పుడు నువ్వేం అడిగినావు? నాకే అవకాశం ఏంటి ఈ తూరి అన్నావు. జయరామన్ ఏమన్నాడు ఆ సమక్షంలో? ఏ నారాయణ, మనం ఇంట్లో ఎవరుంటేనేమి ఇరుపాక్షికి ఈ తూరి ఇచ్చేస్తాను, నువ్వు ఇద్దరుగా తీసుకోమని నీ సమక్షంలో చెప్పినాడా లేదా విరూపాక్ష గారు? చెప్పిన తర్వాత మన ఇద్దరము మనం జెడ్పీ ఆఫీస్కి పోయి నీ సమక్షంలో నేను విత్డ్రా చేసుకునేది నిజమా కాదా? నేను విత్డ్రా చేసుకున్న తర్వాత మీరు జెడ్పీటీసీగా కొనసాగుతున్నారు ఇప్పుడు. అది కూడా మళ్ళీ రిటర్న్ కంప్లైంట్, నువ్వు నీకు ముగ్గురు పిల్లలు ఉన్నారని బెల్డౌన్ స్కూల్లో పోయి సర్టిఫికేట్ తీసుకొని వచ్చింది నిజం కాదా? అప్పుడు కూడా ఏ నాయకుడైతే నీకు మేలు చేసినా ఆ నాయకుడు మర్చిపోయినావు విరూపాక్ష గారు. మీరు ఇప్పుడు జెడ్పీటీసీ అయిన తర్వాత ఏ రోజైనా మన జగన్మోహన్ రెడ్డి గారు.